మీ పర్సనల్ ఇంటర్వ్యూస్ మరియు వ్యాపార ప్రకటనల కొరకు ఈ నెంబర్ని సంప్రదించండి.
నమస్తే, welcome to ManamTV. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు జనరల్ ఫిజిషియన్ అలాగే డయాబెటిక్ Dr.Prabhu Kumar గారు. సార్తో మాట్లాడదాం. హలో సార్, నమస్తే.
నమస్కారం.
సార్, జనరల్గా షుగర్ పేషెంట్స్ వాళ్ళకి ఒక ఫుడ్ అనేది ఉంటుంది, అంటే ఇది తినాలి ఇది తినకూడదు అంటారు కదా. సో ఎలాంటి ఫుడ్స్ తినాలి, ఎలాంటి ఫుడ్స్ అవాయిడ్ చేస్తే బెస్ట్ అంటారు?
జనరల్గా డయాబెటిక్ పేషెంట్స్ అందరూ కూడా ఒక బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవడం మంచిది. బ్యాలెన్స్డ్ డైట్ ఏంటంటే ఏది ఎక్కువ కాకూడదు, ఏది తక్కువ కాకూడదు.
అవును.
ఏది తిన్నా ఎక్కువైతే అది ఆరోగ్యానికి మంచిది కాదు. లివర్కి ఒక కెపాసిటీ ఉంది, గ్లూకోనియోజెనిసిస్ అని. గ్లూకోజెనిసిస్ అంటే షుగర్ని ఉత్పత్తి చేయటం, గ్లూకోనియోజెనిసిస్ అంటే వేరే పదార్థాల నుంచి కూడా షుగర్ తయారు చేయటం. అంటే అతిగా ఏం తిన్నా కూడా మీరు అతిగా మటన్, చికెన్లు, ఫిష్లు, ప్రాన్స్లు ఈ తిన్నా కూడా వాటిలోంచి కూడా షుగర్ తయారు చేయగలదు. సో ఇక్కడ కాన్సెప్ట్ ఏంటి, బ్యాలెన్స్డ్ డైట్ తీసుకోవాలి డయాబెటిక్ పేషెంట్, ఇది ఇంపార్టెంట్. ఈ బ్యాలెన్స్డ్ డైట్లో ఏది ఏ ఆహార పదార్థాలు మనం తింటే మంచిది అనేది ప్రశ్న. జనరల్గా ఏం చెప్తామంటే ప్రోటీన్ కావాల్సినంత తీసుకోండి, ఫ్యాట్స్ తగు మోస్తరులో తీసుకోండి. ఎందుకంటే ఫ్యాట్ సాల్యుబుల్ విటమిన్స్ కూడా ఉంటాయి మన శరీరంలో, విటమిన్ ఏడిఈకే అని, టెస్టోస్టెరాన్ లాంటి హార్మోన్స్ అనే విటమిన్ మన ఫ్యాట్స్లోనే కరుగుతాయి. కాబట్టి తగు మోస్తరులో కావాల్సిన ఫ్యాట్స్ తీసుకోండి, తగు మోస్తరులో కావాల్సినటువంటి షుగర్స్ తక్కువలో తీసుకోండి, ప్రోటీన్ కావాల్సిన తీసుకోండి, ఫైబర్ ఎక్కువ తీసుకోండి అని చెప్తాం. ఫైబరు ప్రోటీన్ ఎక్కువ తీసుకోండి అని. ఎందుకంటే ఫైబరు ప్రోటీన్ మన ఆరోగ్యానికి మంచిది. ఎందుకు? ఫైబర్ వల్ల డైజెషన్ బాగా జరుగుతుంది, కాన్స్టిపేషన్ లాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఉంటాయి. అలాగే ఫైబర్ ఆహారంలో ఎక్కువ ఉంటాం కానీ ప్రోటీన్ ఎక్కువ ఉండటం వల్ల శరీరం మజిల్ బిల్డప్ అవుతుంది ప్రోటీన్ వల్ల అనేది సబ్జెక్టు. అయితే మనం డైరెక్ట్ షుగర్స్ తీసుకోవడం వల్ల ఏంటి నష్టం అంటే, షుగర్స్ ఎక్కువ శరీరంలోకి ఎంటర్ అవడం వల్ల బ్లడ్లో డెన్సిటీ పెరుగుతూ ఉంటుంది. ఎప్పుడైతే బ్లడ్లో డెన్సిటీ పెరుగుతుందో, డెన్సిటీ పెరగడం వల్ల అలా అమాంతం అదే డెన్సిటీ తోటి అదే సాంద్రతోటి బ్లడ్ బ్రెయిన్కి, హార్ట్కి, శరీరంలో ఉన్నటువంటి వ్యవస్థలన్నిటికీ చేరినప్పుడు సమస్యలు వచ్చేటువంటి అవకాశం, రకరకాల brain stroke, heart stroke, neuropathy, nephropathy, కిడ్నీల ప్రాబ్లమ్స్, సెక్షువల్ డిస్ఫంక్షన్స్, ఎక్కడైతే రక్తనాళాల్లో ఈ బ్లడ్ ఫ్లో పెరిగినప్పుడు ఈ సమస్యలను వచ్చేటువంటి అవకాశం ఉంటుంది.
అవును.
కాబట్టి మనం ఏం చెప్తున్నాం, ముఖ్యంగా ఒక బ్యాలెన్స్ డైట్ తీసుకోండి, గ్లూకోజ్ కంటెంట్ తక్కువ ఉన్నటువంటి ఆహారాలు తీసుకోండి, గ్లూకోజ్ కంటెంట్, గ్లూకోజ్. అందుకనే మనం ముఖ్యంగా ఈ diabetes ని కంట్రోల్ చేయాలంటే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్, శారీరక వ్యాయామము, రెగ్యులర్గా ఎక్సర్సైజ్ చేయటము, డైట్లో మార్పులు తీసుకొస్తే సగం జబ్బు లేదా ముప్పావు వంతు జబ్బులు మనం తగ్గించిన వాళ్ళం అవుతాం. ఆ తర్వాత ట్యాబ్లెట్లు చూసుకుంటే టేక్ ఓవర్ అవ్వకపోతే ఇనీషియల్గా ప్రీ డయాబెటిక్ స్టేజ్లో కనుక diabetes అయితే, మొట్టమొదటిసారి diabetes కనుక అయితే మనం మొట్టమొదటి diabetes అయితే మనం ఏం చేయగలుగుతాము?
అవును.
ఈజీగా డైట్ తోటి, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్ తోటి. ఇప్పటిదాకా కోకొల్లలైన పేషెంట్లు మన దగ్గర బాగా అయ్యారు. అనేక మందిని మనం షుగర్ విముక్తులను చేశాం. అయితే ఎవరైతే క్రానిక్ పేషెంట్ ఉంటారో వాళ్ళు ఏం చేయాలి? జాగ్రత్తలు తీసుకోవాలి. క్రానిక్ పేషెంట్స్ జాగ్రత్తలు తీసుకొని కంట్రోల్గా చేసుకోగలిగితే, ఏదర్ బాగా జాగ్రత్త తీసుకోవాలి, కంట్రోల్ చేసుకుంటారు క్రానిక్గా ఉన్నటువంటి వాళ్ళు, లేదా కంట్రోల్ నుంచి ఇంకొంతమంది మహానుభావులు షుగర్ని పూర్తిగా తగ్గించుకోగలుగుతారు. కానీ ఎప్పుడైనా సరే ఒకసారి షుగర్ వచ్చినప్పుడు దాని మీద ఒక కంట కనిపెట్టుకుంటూ ఉండాలి.
కరెక్ట్గా ఫుడ్ మెయింటైన్ చేస్తే షుగర్ లెవెల్స్ తగ్గించవచ్చు అంటారా?
తప్పకుండా. ఇప్పుడు నేను చెప్పేది, మనం షుగర్ని కనుక కరెక్ట్గా మేనేజ్ చేయగలిగితే, ఇప్పుడంతా ఏ సమస్య అయినా కరెక్ట్గా మేనేజ్ చేస్తే అన్నీ సాల్వ్ అవుతాయి.
అవును.
ఏ సమస్యను మనం సరిగ్గా సాల్వ్ చేయకపోతే అది సమస్య సమస్యగానే మిగిలిపోతుంది. సో మనం కనుక diabetes ని జాగ్రత్తగా కంట్రోల్ చేయగలిగితే అద్భుతమైనటువంటి రిజల్ట్స్ సాధించవచ్చు.
అయితే
దాంట్లో ప్రధానమైనటువంటిది ఏంటిది? మనం చాలా ప్రోగ్రాంలు చెప్తూనే ఉన్నాం. ఏమని? సమతుల్యమైనటువంటి ఆహార పదార్థాలు, బ్యాలెన్స్డ్ డైట్. దాంట్లోనే ముఖ్యమైన అంశం ఏంటి? ప్రోటీన్, ఫైబర్ బాగా తీసుకోండి. ప్రోటీన్, ఫైబర్ బాగా తీసుకోండి.
అవును.
తక్కువలో తీసుకోవాల్సిన ఏంటి? ఫ్యాట్స్, షుగర్స్. ఇవి కనుక తక్కువలో తీసుకుంటే ఆరోగ్యం అద్భుతంగా కొనసాగుతుంది. అట్లాగే విటమిన్ డి, విటమిన్ B12 లోపాలు లేకుండా కూడా చూసుకోగలగాలి.
మెడిసిన్స్ ఏమంటారు సార్ మరి? మెడిసిన్స్ ఎలా తీసుకోవాలి?
నేను అదే చెప్తున్నాను. ప్రధానంగా ఇవి కనుక చేయగలిగితే మెడిసిన్స్ అవసరం లేకుండా అవుతుంది.
అచ్చా.
లేకపోతే అన్నంలాగా మెడిసిన్స్ తినాల్సిన, గోళీలు తినాల్సిన అవసరం ఉంటుంది. మనమైతే 3 పూట్ల 4 పూట్ల భోజనాలు చేస్తుంటాం, 2 పూట్ల భోజనాలు చేస్తుంటాం.
అవును.
అట్లా జీవితాంతం మందులు తినుకుంటా పోవాలి. ఏదైనా మందులు తింటామా లేదా జాగ్రత్త పడతామా అనేది మన ఇష్టం, మన మీద ఆధారపడుతుంది అది అంశం.
సో కంప్లీట్గా మెడిసిన్స్ అనేది కూడా అవాయిడ్ చేయొచ్చు అంటారు.
అంటే ఒక్కొక్క మనిషి ఒక్కొక్క అద్భుతమైన సృష్టి. ఒక్కొక్క మనిషి ఒకళ్ళకి మెడిసిన్స్ అవసరం పడతాయి, కొంతమందికి అవసరం పడవు. కొంతమంది డైట్ ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసినటువంటి 2-3 నెలల్లోనే అద్భుతాలు సాధిస్తారు, కొంతమంది సాధించలేకపోవచ్చు. కొంతమందికి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉండొచ్చు. diabetes లో స్ట్రెస్ కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి స్ట్రెస్ లెవెల్స్ ఎక్కువ ఉంటే కూడా diabetes కంట్రోల్ కాదు. వాళ్ళు వ్యాయామం చేయొచ్చు, లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్లో ముఖ్యంగా ఆహార పదార్థాలు కంట్రోల్ చేయొచ్చు. చేసినప్పుడు కూడా వాళ్ళకి రిజల్ట్ రాదు. ఎందుకు? Stress is also important factor. Stress, anxiety disorders ఉన్న వాళ్ళకు కూడా బీపీ, షుగర్లు, గుండె జబ్బులు పెరిగేటువంటి అవకాశం ఉన్నట్టుగా అనేకమైనటువంటి ప్రచురణలు క్లినికల్ స్టడీస్లో తెలియజేయబడ్డాయి. ఇది ప్రధానమైనటువంటి అంశం. అయితే అసలు మనం ప్రోటీన్ అంటున్నాం, ఫైబర్ అంటున్నాం.
అవును.
ప్రోటీన్ ఏంటి, ఫైబర్ ఏంటి, షుగర్స్ ఏంటి అనే విషయాల మీద ప్రజలకు అవగాహన ఉండాలి. ఈ ప్రజలకు ఎప్పుడైతే ఈ ప్రోటీన్ అంటే ఏంటి, ఫైబర్స్ అంటే ఏంటి, తర్వాత షుగర్స్ అంటే ఏంటి, తర్వాత ఫ్యాట్స్ అంటే ఏంటి అనేటువంటి అంశాల మీద అవగాహన ఉంటే వాళ్ళు ఈజీగా diabetes ని కంట్రోల్ చేయగలుగుతారు, లేదా ఇతర ఆరోగ్య సమస్యలను కూడా కంట్రోల్ చేసుకోగలుగుతారు.
షుగర్స్ అంటే అవును. దాన్ని కూడా క్వాంటిటీ వైజ్గా తీసుకోవాలి అంటారు.
తీసుకోవాలి. సో అదే నేను అన్నాను, ఎక్కువ తీసుకుంటే కూడా ప్రాబ్లమే. అదే గ్లూకోనియోజెనిసిస్ అనే ప్రాసెస్ ద్వారా లివర్ ఎక్స్ట్రా ఉన్నటువంటి ప్రోటీన్ కూడా షుగర్ గా మార్చేటువంటి అవకాశం ఉంది కదా, దాన్ని గ్లూకోనియోజెనిసిస్ అనేటువంటి ప్రాసెస్ అంటాం.
అవును. అవును.
సో దీంతో కూడా కేర్ఫుల్ గా ఉండాల్సిన అవసరం ఉంటుంది.
ఎస్. అయితే ఫుడ్ మెయింటెనెన్స్ గురించి చెప్పారు కాబట్టి, అయితే జనరల్గా బ్రేక్ఫాస్ట్ ఈ టైంలో, లంచ్ ఈ టైంలో, ఈ టైంలో చేస్తే మంచిది అంటే ఏ టైంలో చేస్తే బెటర్?
మనం ఏమంటామంటే అమ్మా, ఇన్సులిన్ రెసిస్టెన్స్ తగ్గించాలి అంటాం. ఇప్పుడు మీరు ఎన్నిసార్లు తింటే అన్నిసార్లు షుగర్ పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. ఇప్పుడు మనం తిన్నాం, తినగానే ఇన్సులిన్ రిలీజ్ అవుతూ ఉంటుంది. షుగర్ ఆహారం మనం తినగానే ఇన్సులిన్ రిలీజ్ అవుతూ ఉంటుంది, ప్యాంక్రియాస్ దగ్గర నుంచి ఇన్సులిన్ రిలీజ్ అవుతుంది. కానీ ఇన్సులిన్ రిలీజ్ అయింది పని చేయాలి. మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ వల్ల ఒక అంశం ఇది, మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ వల్ల రిలీజ్ అయినటువంటి ఈ ఇన్సులిన్ పని చేయదు, దాన్నే ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటాం. సో మీరు ఎక్కువసార్లు తింటా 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 ఉన్నారనుకోండి, ఎక్కువసార్లు తింటా తింటా ఉన్నారనుకోండి, అప్పుడు ఏమవుతుంది, ఎక్కువసార్లు తిన్నప్పుడు ఇన్సులిన్ రిలీజ్ అవుతా ఉంటుంది. రిలీజ్ అవుతుంది కానీ పని చేయదు ఇన్సులిన్. అందుకనే వ్యాయామం అవసరం, మైటోకాండ్రియల్ డిస్ఫంక్షన్ పోవడానికి మనం దోహదపడాలి అని చెప్తా ఉన్నాం. సో ఇది ముఖ్య అంశం. పార్ట్ 1 మేజర్ మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ ఏంటి, ఒక బ్యాలెన్స్డ్ డైట్, సమతులైనటువంటి ఆహార పదార్థాలు, ఇవన్నీ కూడా మనం తినాలి.
Diet. Yes, right sir, thank you.
నమస్కారం.